జై శ్రీరామ్. ఎప్పుడైనా గమనించారా, మీరు ఏదైనా ఒక శుభకార్యం చేస్తున్నప్పుడు కావచ్చు, లేదు పితృకార్యాలు చేస్తున్న సందర్భంలో ఆ మంత్రాలు చెప్పేటువంటి పురోహితులు అనగా మేము మీ చేత మమ అనుకోండి అనే మాట చెప్తూ ఉంటాం. మమ అనే మాట ఎందుకు చెప్పిస్తారయ్యా అంటే, సంస్కృతంలో చెప్పబడేటువంటి కొన్ని మంత్రాలు అవతల వ్యక్తికి పలకడం కొద్దిగా కష్టదాయకం అవుతూ ఉంటుంది. అంతే కదా, ఎవరు చేసేటువంటి పని వారు చేస్తూ ఉండాలి. కొన్ని కొన్ని కష్టతరమైనటువంటి మంత్రాలు చెప్పేటప్పుడు అవతల వాళ్ళకి కొద్దిగా కష్టం అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ కష్టదాయకమైనటువంటి ఆ మంత్రాలు చెప్పేటప్పుడు ఏదైనా శబ్దదోషాలు కలగకుండా మమ అని అనిపిస్తూ ఉంటాం. మమ అని అంటే దాని అర్థం, మమ అంటే నా యొక్క అని అర్థం, లేదు నా కొరకు అని కూడా అర్థం వస్తుంది. అంటే నా కొరకు చేసేటువంటి కార్యం అని అర్థం. అంతేకాకుండా మమ అనేటువంటి మాట చెప్పించడం వల్ల ఏదైనా శబ్దదోషాలు ఉన్నా కూడా అవి ఆ యజమానికి కలగకుండా ఉంటాయి అనే ఒక ఉద్దేశంతో అనే మాటని చెప్పిస్తూ ఉంటాం. కొంతమంది కార్యక్రమంలో కూర్చున్న దగ్గర నుంచి, పంతులు గారు కార్యక్రమం ఎంతసేపట్లో అయిపోతుంది? ఒక ఆయన అడిగాడు నన్ను, అయ్యా వివాహం ఎంతసేపు పడుతుంది అని. సుమారు ఒక రెండున్నర మూడు గంటలు మూడున్నర గంటలు పడుతుందండి అని. గంటలో అయిపోదా అండి అని. గంటలో ఏమిటండి, అరగంటలో కూడా అయిపోతుంది కార్యక్రమం. అంటే కూర్చునేటువంటి యజమానికి లేనటువంటి శ్రద్ధ చేయించేటువంటి మాలాంటి పురోహితులకి ఎక్కడి నుంచి వస్తుంది? మీరు శ్రద్ధగా కూర్చుని కార్యక్రమం చేసుకోవాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో ఉంటే మేము కూడా అంతే శ్రద్ధగా ఇంకొక అరగంట ఎగస్ట్రా కూర్చుని కార్యక్రమం చేయిస్తాం. కూర్చున్నటువంటి యజమానికే శ్రద్ధ లేనప్పుడు చేయించేటువంటి బ్రహ్మకి ఎక్కడి నుంచి వస్తుంది శ్రద్ధ? ఒక ఆయన ఉంటాడు, ఎవరైనా ఆయన కళ్ళు మూసుకుని భగవంతుడికి మీ కష్టాలు ఏమన్నా తెలియజేసుకుని రా నాయన అని చెబితే, వాడు కళ్ళు మూసుకున్న దగ్గర నుంచి వాడికి రావాల్సినటువంటి వడ్డీలు, లేకపోతే వీడు కట్టవలసినటువంటి వడ్డీలు, లావాదేవీలు కళ్ళ మెదులుతూ ఉంటాయన్నమాట. అదంతా కలిమలం, కలి మహత్యం చేత భగవంతుడు కన్నా ఎక్కువ లేనిపోని వ్యామోహాలు కలుగుతూ ఉంటాయి.
అమ్మా కళ్ళు మూసుకుని నమస్కారం చేయండి అమ్మా అంటే మామయ్య వచ్చాడు ఫిల్టర్ కాఫీ ఇవ్వండి, పిన్నొచ్చింది జీడిపప్పు ఉప్మా పెట్టండి, ఇలాంటి వ్యవహారాలు మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు చేయించే బ్రహ్మకి ఏం శ్రద్ధ ఉంటుంది? కాబట్టి అది చిన్న కార్యక్రమం అయినా మౌనేన సుఖేన కర్తవ్య. మౌనంగా కూర్చుని కార్యక్రమం చేస్తే దాని ఫలితం ఎన్నో రెట్లుగా వస్తూ ఉంటుంది. శ్రద్ధ ముఖ్యం. శ్రద్ధ లేనటువంటి కార్యక్రమం బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.